Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో నేనైతే మా పాపకి టూ గ్రామ్స్లో చిన్న సైజ్ ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నానండి. ఇవి చాలా క్యూట్గా అండ్ బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి. ఇవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది నేనైతే ఈ రివ్యూ అయితే షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవైతే టూ గ్రామ్స్ అండి. మనకి మధ్యలో ఈ విధంగా చిన్న స్టోన్ లాగా వచ్చింది రెడ్ కలరు. తర్వాత మనకి సైడ్ అంతా కూడా చిన్న బాల్స్ డిజైన్ లాగా వచ్చేసి చిన్న క్రోన్ లాగా వచ్చింది. కింద మనకి చిన్న బుట్ట లాగా అయితే హ్యాంగింగ్ అయితే ఇచ్చారు. ఈ బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అయితే వెయిట్ వచ్చేసి మనకి టూ గ్రామ్స్ పైన ఇంకొక ఫైవ్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ అలా అయితే పడిందండి. మనకి బ్యాక్ సైడ్ సిల్వర్ హుక్ అయితే వచ్చింది. బటన్ అడ్జస్ట్ చేసుకోవచ్చండి అది. ఇవైతే నేను వరంగల్లో తీసుకున్నానండి. ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా పడిందండి. చాలా క్యూట్గా ఉన్నాయండి. చిన్న చిన్న అకేషన్స్ కూడా పెట్టుకోవచ్చు, డైలీ యూస్ కూడా యూస్ చేయొచ్చు. Okay friends, thank you for watching.